Hi అండి, నమస్తే, అందరూ బాగున్నారు? This is Krishna from Parinaya Silks, exclusive women's clothing store, opposite Chillies restaurant, Air bypass road, Tirupati అండి. ఈ రోజు మీకు చూపించబోయేది ఒరిజినల్ పెన్ కలంకారీ సారీస్ అండి. పట్టు పైన పెన్ కలంకారీ అండి. అసలు పెన్ కలంకారీ అంటే ఏంటంటే వెదురుతో చేసిన కలముతో సహజ సిద్ధమైన రంగులతో తయారు చేయబడిన దాన్ని పెన్ కలంకారీ అంటారండి. అంటే ఒక శారీ రెడీ అవ్వడానికి ఫిఫ్టీన్ డేస్ పడుతుందండి. ఎందుకంటే పాలల్లో మరగబెట్టి చేత్తో ఆర్ట్ గీసి చేయడానికి చాలా టైం తీసుకుంటారండి. మన దగ్గర ఇది starting twenty thousand to thirty two thousand వరకు రేంజ్ వరకు ఉన్నాయండి. మీకు మీకు ఒకసారి చూడొచ్చు, మీరు ఒకసారి చూడొచ్చు. టోటల్ శారీ మొత్తం పళ్ళు రిచ్ పళ్ళు వస్తుందండి, పర్పుల్ కలర్ పైన. బ్లౌజ్ వచ్చి మీకు ప్లెయిన్ వస్తుంది, బార్డర్ వచ్చి కంచి బార్డర్ వస్తుందండి. శారీ మొత్తం టోటల్ ఇలా డిజైన్ ఆర్ట్ వస్తుందండి. టోటల్ స్టోరీ ప్యాటర్న్స్ వస్తుంది. బేస్ కలర్ అయితే న్యూడ్ కలర్ అండి. టోటల్ దానిపైన డిఫరెంట్ డిఫరెంట్ ఆర్ట్స్తో స్టోరీ ప్యాటర్న్స్తో మీకు వస్తుంది శారీ. మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇది ప్రైస్ వచ్చి థర్టీ టూ థౌసండ్, మన దగ్గర డిస్కౌంట్ పాయింట్ ట్వంటీ ఎయిట్ thousand అండి. మంచి ప్రీమియం క్వాలిటీ, చాలా లైట్ వెయిట్ కూడా ఉంటుంది. శారీ మొత్తం చూసారంటే లాస్ట్ వరకు ఇదే విధంగా ఉంటుంది. మీరు ఒకసారి చూడొచ్చు. చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అంతా దీని మీద డిజైన్ చేసి ఉంటారు. రామాయణం స్టోరీ, ఇలా భారతం స్టోరీ, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. టోటల్ ఎలిఫెంట్ డిజైన్స్ కానీ పికాక్స్ కానీ ఇలా చాలా డిజైన్స్ మన దగ్గర ఉన్నాయండి. మీరు ఒకసారి చూడండి, మంచి కాంబినేషన్ ఇది. న్యూడ్కి పల్ పర్పుల్ కాంబినేషను. శారీ మొత్తం లాస్ట్ వరకు ఇలానే వస్తుందండి టోటల్ డిజైన్ అంతా. మన దగ్గర చాలా మంచి కలర్ కాంబినేషన్స్ మన స్టోర్లో అవైలబిలిటీ ఉన్నాయండి. ఎవ్రీ వీక్ సెవెన్ శారీస్ మన దగ్గర వస్తూనే ఉంటాయి, సోల్డ్ అవుట్ అవుతూనే ఉంటాయి. ఈరోజు అయితే మంచి ప్రీమియం క్వాలిటీ అయితే వచ్చాయండి. మీకు డిజైన్ కూడా చాలా క్లారిటీగా ఉంటుంది. ఇది కూడా సేమ్ అండి. బేస్ కలర్ అయితే ఇది ఎల్లో కలరు, మీకు పళ్ళు రిచ్ పళ్ళు, blouse plain blouse, maroon red. Sari మొత్తం టోటల్ ఇలా వస్తుందండి టోటల్. ఇది వచ్చి బిగ్ బార్డర్ అండి, ట్వెల్వ్ ఇంచ్ బార్డరు. శారీ మొత్తం ఇది కూడా స్టోరీ ప్యాటర్న్. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేశారంటే స్టోరీ ప్యాటర్న్ మల్టీ కలర్స్తో రెడీ చేసి ఉంటారండి. చాలా లైట్ వెయిట్ ప్రీమియం క్వాలిటీ అండి. ఇది వచ్చి కుట్టు బార్డర్ అండి. మీకు జరీ కూడా ప్యూర్ జరీ. శారీ లాస్ట్ వరకు ఇలా డిజైన్ వస్తుందండి. ఇప్పుడు చూపించబోయేది వచ్చి మంచి trending colour, బ్లూకి మెరూన్ రెడ్ కాంబినేషన్. మీరు ఒకసారి చూడొచ్చు. పళ్ళు సేమ్ యాజ్ యూజువల్గా రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చి మెరూన్ రెడ్ ప్లెయిన్ వస్తుందండి. మీరు వర్క్ కూడా చేసుకోవచ్చు, లేదంటే అలానే కూడా వేసుకోవచ్చు, అంటే అలానే కూడా వేసుకోవచ్చు.
బ్లూకి maroon red combination, hit combination అండి. ఇది టులిప్స్ వస్తాయి టోటల్ డిజైన్ అంతా లాస్ట్ వరకు. మంచి క్లారిటీ మంచి క్లారిటీ ఉంటుందండి. డిజైన్ కూడా చూడండి మీరు ఒకసారి, ఫినిషింగ్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. ఇలా మన స్టోర్లో మంచి మంచి కాంబినేషన్ శారీస్ ఉన్నాయండి. ఇవే కాదు, పెన్ కలంకారీ కాదు, మన దగ్గర హ్యాండ్లూమ్ చాలా ఉంటాయి. కంచిపట్టులో మంగళగిరి కావచ్చు, కుప్పడం కావచ్చు, ఉప్పాడ కావచ్చు, ఇలా మంచి మంచి డిజైన్స్ మన స్టోర్లో అవైలబిలిటీలో ఉన్నాయి. వెంకటగిరి, మాధవరం, ఇలా all type of varieties, Gadwal, ఇలా అన్ని శారీస్ మన స్టోర్లో అవైలబిలిటీలో ఉన్నాయండి. మెయిన్గా మీకు ఈరోజు చూపించబోయేది వచ్చి పెన్ కలంకారీ అండి. ఇవన్నీ లాస్ట్ వరకు శారీ డిజైన్ వస్తుంది. మంచి కలర్ కాంబినేషన్ అండి. తప్పకుండా స్టోర్కి వచ్చి విజిట్ చేయండి. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టారంటే మీకు ఆల్ ఓవర్ ఇండియా మేము డెలివరీ చేస్తాము. ఇప్పుడు మీకు చూపించబోయేది పర్పుల్ బార్డర్ అండి. పర్పుల్ మెరూన్ రెడ్స్ ఎక్కువ నడుస్తాయండి పెన్ కలంకారీలో, ఎందుకంటే ఇప్పుడు బాగా ట్రెండ్ కాబట్టి. సేమ్ ఇది రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. శారీ మొత్తం మీకు ఇది కూడా స్టోరీ ప్యాటర్న్ అండి. టోటల్ హ్యాండ్ పెయింట్ అండి. ఇది వచ్చి మీకు సిక్స్ ఇంచ్ బార్డర్ వస్తుంది. శారీ మొత్తం లాస్ట్ వరకు ప్రింట్ వస్తుంది. మీరు ఒకసారి చూసినట్టయితే మంచి ప్రీమియం క్వాలిటీ, మంచి క్లారిటీ ఉంటుంది. ప్రింట్ కూడా, ఆర్ట్ కూడా. టోటల్ ఇది హ్యాండ్ మేడే అండి. టోటల్ హ్యాండ్ మేడ్ మీకు చూపించబోయేదంతా, డిజిటల్ ప్రింట్ అయితే కాదు. శారీ మొత్తం లాస్ట్ వరకు మీకు డిజైన్ వస్తుందండి. మీరు చూసినట్టయితే క్లాత్ కూడా మీకు చాలా సాఫ్ట్ ఉంటుంది, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. ఓన్లీ డ్రై వాష్ అండి, వాషబుల్ ఐటమ్ అయితే కాదు, ఎందుకంటే ప్యూర్ కాబట్టి కంపల్సరీ డ్రై వాష్ ఇవ్వాలి. ఇలా లాస్ట్ వరకు మీకు డిజైన్ వస్తుంది. ఇప్పుడు చూపించబోయేది ఇది కూడా చాలా ట్రెండీ కాంబినేషన్, ట్రెడిషనల్గా ఉంటుంది. ఎల్లోకి మెరూన్ రెడ్ కాంబినేషన్. సేమ్ పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది. శారీ మొత్తం బేస్ కలర్ అయితే ఎల్లో అండి. సేమ్ స్టోరీ ప్యాటర్న్ వస్తుంది. అసలు డిజైనర్ శారీ అండి. ఇలాంటి ప్రింట్స్ అంతా చూడండి, మీకు ఎక్కడా ఉండదు. మామూలుగా అయితే టూలిప్స్ ఇలా లీవ్స్ వచ్చి ఉంటాయి. ఇది చాలా డిఫరెంట్ ప్యాటర్న్. ఇది ఈ ప్యాటర్న్ చేయాలంటే కనీసం మినిమం అన్న ఫిఫ్టీన్ డేస్ పడుతుందండి. ఎందుకంటే ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ మార్కెట్లో ఫిఫ్టీన్ డేస్ పడుతుందండి. ఎందుకంటే ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ మార్కెట్లో కూడా ఉండవు, మన దగ్గరే ఉంటాయి. మీరు ఒకసారి చూడొచ్చు. అసలు ఇది వచ్చి మీకు ఫైవ్ ఇంచ్ బార్డర్ వస్తుందండి. ఒకవేళ చిన్న బార్డర్ కావాలన్న వాళ్ళకి ఇది ప్రిఫర్ చేయొచ్చు. మంచి కలర్ కాంబినేషన్ అండి. చాలా హాట్ కేక్ శారీ ఇది.
మీకు నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. శారీ మొత్తం లాస్ట్ వరకు డిజైన్ వస్తుంది. చాలా ప్రీమియం క్వాలిటీ అండి మన దగ్గర ఉండేది. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కంచిపట్టు పైన పెన్ కలంకారీ ఆర్ట్ అండి. బ్లూకి పర్పుల్ అండి. ఇదైతే చాలా లేటెస్ట్ కాంబినేషన్, మార్కెట్లో అసలు ఎక్కడా ఉండదు ఈ కాంబినేషన్ అయితే. సేమ్ రిచ్ పళ్ళు, పర్పుల్ కలర్ బ్లౌజు, సీ బ్లూకి పర్పుల్ అండి. ట్వెల్వ్ ఇంచ్ బార్డర్ ఇది. అసలు చూసారంటే నెక్స్ట్ లెవెల్లో ఉందండి శారీ అయితే. Excellent colour combination. మీరు ఒకసారి క్లియర్గా చూడండి ఒకసారి ప్యాటర్న్ కూడా, డిజైన్ కానీ మార్కెట్లో అయితే ఎక్కడ ఉండదండి ఇలాంటి టైప్ ఆఫ్ డిజైన్స్ ప్యాటర్న్స్. ఒకవేళ ఉన్నా కూడా ఫార్టీ థౌజండ్ అబోవ్ అండి మార్కెట్లో అంతా. మన దగ్గర అయితే thirty two thousand after discount twenty eight థౌజండ్కి వస్తాయండి. శారీ మొత్తం లాస్ట్ వరకు డిజైన్ వస్తే మీరు ఒకసారి చూడొచ్చు. మీకు బ్యాక్ అయితే కుట్టు బార్డర్ అండి. టోటల్ ఇది కుట్టు బార్డర్, కుట్టంచు. క్వాలిటీ అయితే ప్రీమియంగా ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ హ్యాండ్లూమ్. ఇప్పుడు చూపించబోయేది కూడా మంచి హిట్ కాంబినేషను, బ్లూ కలర్ అండి. నావీ బ్లూ, రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది. అసలు చూడండి, లైట్ పింక్కి బ్లూ కాంబినేషన్ అండి. చాలా డిఫరెంట్ కాంబినేషన్. మనం అదే పనిగా స్పెషల్గా ఆర్డర్ ఇచ్చి రెడీ చేయించామండి మనం. ఇవి మార్కెట్లో లేని డిజైన్స్ ఇవన్నీ. శారీ మొత్తం టోటల్ లాస్ట్ వరకు స్టోరీ ప్యాటర్న్ వస్తుందండి. మంచి కాంబినేషన్ మీరు చూసారంటే చాలా మంచి ఆఫర్ అండి. ట్వంటీ ఎయిట్ థౌజండ్ అంటే అసలు మీరు ఆలోచించాల్సిన పని లేదు, హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవచ్చు. క్వాలిటీలో అయితే మేము కాంప్రమైజ్ అయితే కామండి. లాస్ట్ వరకు శారీ డిజైన్ వస్తుందండి. ఇప్పుడు చూపించబోయేదంటే బ్లూకి పింక్ ఇప్పుడు చూపించబోయేదంటే బ్లూకి పింక్ కాంబినేషన్స్ అండి. అదే పనిగా వేరే వాళ్ళు ఆర్డర్ పెట్టారు బ్లూకి పింక్ కాంబినేషన్స్ కావాలని.
పింక్ కలర్ అండి, రిచ్ పళ్ళు. మీకు బ్లౌజ్ కొద్ది డిజైనర్ బ్లౌజ్ వస్తుందండి. ప్రింట్స్ వచ్చి చిన్న చిన్న ప్రింట్ వచ్చి శారీ మొత్తం total leaf design plus peacock design, Kalamkari pattern, tulips కూడా ఉన్నాయి. శారీ మొత్తం లాస్ట్ వరకు ఇదే డిజైన్ వస్తుందండి. లైట్ బ్లూకి పింక్ కాంబినేషన్ అండి, మంచి కలర్ కాంబినేషన్ ఇది. ఇది కూడా కుట్టుబార్డరే అండి. ఇది వచ్చి మీకు డిస్కౌంట్ పోను ట్వంటీ ఫైవ్ థౌజండ్కి వస్తుందండి. శారీ మొత్తం లాస్ట్ వరకు ఇదే వస్తుంది. శారీ మొత్తం మీరు ఒకసారి చూడొచ్చు. ఇందులోనే బ్లూకి రెడ్ కాంబినేషన్ అండి. ఇప్పుడు చూపించింది, ఇంతకు ముందు చూపించింది బ్లూకి పింక్, ఇది వచ్చి రెడ్ కాంబినేషన్ అండి. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ రెడ్ కలర్ వస్తుందండి, డిజైనర్ బ్లౌజు. శారీ మొత్తం total leaf design, tulips leaves design, border కూడా designer border, blue and red combination అండి. మీరు ఒకసారి క్లియర్గా డిజైన్ చూడొచ్చు. తప్పకుండా మన స్టోర్కి విజిట్ చేయండి. ఇవే కాకుండా ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి పెన్ కలంకారీలో. మన దగ్గర చిన్న border, one inch border, three inch border, ఇలా ట్వెల్వ్ ఇంచ్ బార్డర్ వరకు different different designs, different different combinations ఉన్నాయి. ఇప్పుడు మీకు చూపించబోయేది అయితే ఈ రోజే వచ్చింది కాబట్టి స్టాక్ ఇవి చూపిస్తున్నాను. ఇంకా మన స్టోర్లో చాలా ఐటమ్స్ ఉన్నాయి. లాస్ట్ వరకు వస్తుందండి ఇది డిజైన్, మంచి ప్రీమియం క్వాలిటీ. ఇప్పుడు చూపించబోయేది అయితే మెరూన్ రెడ్ అండి. సేమ్ పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చి డిజైనర్ బ్లౌజ్, బ్లూకి maroon red combination. Total sari మొత్తం మల్టీ కలర్స్ రెడీ చేశారండి. నేచురల్ కలర్స్ యూజ్ చేశారు with hand made. Total sari అంతా లాస్ట్ వరకు ఇలానే వస్తుంది. మీరు క్లియర్గా చూడొచ్చు. లాస్ట్ వరకు ఇలానే వస్తుందండి. ఇవంతా మీకు చూపించిందంతా ప్రీమియం క్వాలిటీ అండి. మీకు twenty five thousand to thirty two thousand range వరకు చూపించాను. ఈ రోజే వచ్చిన స్టాక్ కాబట్టి. ఇవే కాకుండా మన స్టోర్లో Banaras saris, tussar saris, designer saris, organza saris, kora saris, ఇలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ మన స్టోర్లో ఉన్నాయండి. ఎందుకంటే వెడ్డింగ్ సీజన్ కాబట్టి ఎవ్రీడే ఏదో కలెక్షన్ వస్తూనే ఉంటాయండి. మీరు మన సోషల్ మీడియాని ఫాలో అయ్యారంటే, అప్డేట్ అయ్యారంటే మీకు డే బై డే మేము పోస్ట్ చేస్తూనే ఉంటాం. చూడొచ్చు మన దగ్గర ఏ కలెక్షన్స్ ఉందని. మన సోషల్ మీడియాలో Parinaya Silks Tirupati అని ఫాలో అని సబ్స్క్రైబ్ అయ్యారంటే మీకు అప్డేట్స్ వస్తూనే ఉంటాయండి.
ఇది మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేశారంటే మీకు వీడియో తీసి పంపిస్తాం. శారీ కూడా మీకు నచ్చినట్లయితే కొరియర్ కూడా పంపిస్తాము throughout India. Yours Krishna from Parinaya Silks Tirupati. Thank you.